నమస్తే అండి. సో ప్రస్తుతం చూస్తున్న ఈ మన వెనక వచ్చేసి సోయాబీన్ పంట అవుతుంది. సో దీంట్లో వచ్చేసి మనకు ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే మంచి ఖాతా పూత రావాలి, అదేవిధంగా కొద్ది వరకు పురుగు సమస్య అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంది. దానికోసం ఏ మందు కొట్టుకోవాలనేది ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ మనం తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో చూసుకున్నట్లయితే మన చేను వచ్చేసి దాదాపు రెండు ఎకరాల వరకు మనం సోయాబీన్ పంటని వేసుకోవడం జరిగింది. సో దాదాపు ఇది వచ్చేసి మనకు నలభై ఐదు రోజుల వరకు అవుతుంది. ఇప్పుడే మనకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది. సో మనం ఇప్పుడు వచ్చేసి మంచి ఫ్లవరింగ్ రావాలి, అదేవిధంగా దీనికి కాయ సెట్ కావాలి. సో నెక్స్ట్ వచ్చేసి పురుగు సమస్య ఉండ ఉండద్దు అనుకున్నట్లయితే మంచి ఒక స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది అన్నమాట. సో ఈ స్ప్రేలు వచ్చేసి మంచి ఒక న్యూట్రిషన్స్ ఇవ్వాలి, అదేవిధంగా ఒక పురుగు మందు అనేది మనం పిచికారి చేసుకోవాలన్నమాట. సో ఈ వీడియోలో వచ్చేసి మనం ఫస్ట్ పురుగు మందు, నెక్స్ట్ వచ్చేసి ఒక మనకు ఖాతా పూత రావడానికి మంచి మందు గురించి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా మీ తోటి రైతులకు కూడా షేర్ చేయండి. సో ఇన్ఫర్మేషన్ అనేది మంచిగా అనిపించినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే మీరు చేసుకోండి అనమాట. సో ఫస్ట్ ఫస్ట్ చూసుకున్నట్లయితే మనము దీంట్లో పురుగు సమస్య కనిపించినట్లయితే ఖచ్చితంగా మీరు అలికా తీసుకోవచ్చు, సింజెంటా కంపెనీ వాళ్ళు అలికా తీసుకోవచ్చు. ఇది కూడా దీంట్లో రెండు రకాల టెక్నికల్ ఉంటుంది, థైమోథాక్సిన్ ప్లస్ ల్యాంబ్డా సైలోత్రిన్. ఇవి పురుగు కోసం వచ్చేసి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ల్యాంబ్డా సైలోత్రిన్ వచ్చేసి థైమోథాక్సిన్ మనకు అన్ని రకాల రసం పీల్చే పురుగులు అనేది కంట్రోల్ అవ్వడం జరుగుతుంది. ఇది ఒకటి తీసుకోవచ్చు. మీకు మూడు నాలుగు రకాల మందుల గురించి ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. దీంట్లో ఏదైనా ఒకటి తీసుకున్నట్లయితే కూడా రిజల్ట్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మీరు మార్కెట్లో దొరక సోలోమ్యాన్ తీసుకోవచ్చు. సో ఈ సోలోమ్యాన్తో పాటు మనకు రెండు రకాల టెక్నికల్ ఉంటుంది. ఇది కూడా తెల్ల మనకు అన్ని రకాల రసం పీల్చే పురుగులతో పాటు అన్ని రకాల పురుగులు అనేది మనకు కాయతొలిచి పురుగు కావచ్చు, అదేవిధంగా మనకు దీంట్లో కోడ్ మాష అనేది ఉంటుంది, ఈ కాండం తొలిచి పురుగు కనిపిస్తూ ఉంటుంది, దీన్ని కూడా మనకు కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా ఆకుల పైన వాడే ఆకులు తినే పురుగు కూడా మనకు కంట్రోల్ అవ్వడం జరుగుతుంది. సోనోమా సోలోమ్యాన్ కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మీరు కోరోజన్ అయితే చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది, కోరోజన్ కూడా కొట్టుకోవచ్చు. సో ఈ మూడుట్లో ఏదైనా ఒకటి కొట్టుకున్నట్లయితే కూడా మనకు బెస్ట్ ఉంటుంది. మీరు తక్కువ కాస్ట్లో ఎక్కువ పురుగు లేన లే లేకపోయినా అయితే మీకు ఎక్కువ పురుగు లేదనుకున్నట్లయితే ఇమామెక్టిన్ బెంజిట్ తీసుకోండి. ఇది తక్కువ ఖర్చులో అవుతుంది, తక్కువ పురుగు ఉన్నట్లయితే కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇవి నాలుగుట్లో మీరు ఏదైనా ఒకటి తీసుకొని పిచికారి చేసుకున్నట్లయితే కూడా మనకు బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీరు మన మంచి ఖాతాపూత రావాలనుకున్నట్లయితే మార్కెట్లో మనకు టాటా బార్ అనేది దొరుకుతుంది. టాటా బార్లో మనకు అనేక రకాల న్యూట్రిషన్స్ ఉంటాయి. దీంట్లో అమినో యాసిడ్ కానీ ఫుల్విక్ కానీ యాసిడ్ పదిహేడు రకాల న్యూట్రిషన్స్ అనేది దీంట్లో మిక్స్ యాడ్ చేసి ఉంటాయి. కాబట్టి మనకు ఇది ఫ్లవరింగ్ రావడానికి ఎంకరేజ్ చేస్తుంది. అదేవిధంగా కాయ దశలో కాయ సైజు రింపడానికి కూడా మనకు చాలా బాగా పనిచేస్తుంది. ఇది ఒకవేళ ఇది దొరకకపోయినట్లయితే మనకు మార్కెట్లో బయోవి బయోవిటా ఎక్స్ అనేది దొరుకుతుంది. ఇది కూడా దీంట్లో కూడా పదిహేడు రకాల పోషకాలు ఉంటాయి. కాబట్టి మనకు మొక్కని మంచి పోషకాలు అందిస్తుంది. పో మంచి పోషకాలు అందించినప్పుడు మొక్క కాయ కాయ సెట్ అవుతుంది. అదేవిధంగా ఫ్లవరింగ్ కూడా బాగా రావడానికి ఆస్కారంగా ఉంటుందన్నమాట. సో ఇది దొరకకపోయినా సరికి మనకు మార్కెట్లో ఈ అంబిషన్ కానీ ఇసాబియన్ కానీ ఈ టానిక్లు కూడా ఉంటాయి. ఇది కూడా మీరు పిచికారి చేసుకున్నట్లయితే మనకు మనకు మన మంచి ఖాతాపూత సెట్ అవుతుంది. అదేవిధంగా ఫ్లవరింగ్ సైజు, కాయ సైజు కూడా బాగా నిండడానికి బాగా నిండుతుంది అన్నమాట. సో మనం చెప్పిన పురుగు మందు లేకపోతే పురుగు మందులో నాలుగుట్లో ఏదైనా ఒకటి యూజ్ చేసుకోండి. ఈ ఏదైతే టానిక్ చెప్పాము కూడా దీంట్లో నుంచి ఏదైనా ఒకటి యూజ్ చేసుకున్నట్లయితే మనకు మంచి గ్రోత్తో పాటు మనకు కాయ సెట్ అవుతుంది, అధికంగా ఫ్లవరింగ్ వస్తుంది. సో దీంతో పాటు మీరు మంచి ఖాతాపూత సెట్ చేసుకున్నట్లు ఉంటుంది. అదేవిధంగా మనకు పురుగుని కూడా కంట్రోల్ చేసుకున్నట్లు ఉంటుంది అన్నమాట. సో ఇది వచ్చేసి మనకు రెండో స్ప్రేలు చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు ఈ ఖాతాపూత వచ్చే దశలో కూడా మీరు పిచికారి చేసుకున్నట్లయితే మనకు బెస్ట్ రిజల్ట్ అయితే కనిపిస్తుంది అన్నమాట. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thank you watching this video. జై హింద్.